దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? మనమందరం బాగున్నాం. దేవుని యొక్క కృపలో ఈ రీతిగా మరి తరంలో మరి కాలంలో మనం నడిపించబడతా ఉన్నాం. దేవుని మీద ఆధారపడిన మన బ్రతుకులు ఎంత ధన్యమైనవండి, మన జీవితం ఎంత దైనికరమైనదండి. కృతజ్ఞులమై దేవునికి జీవించాలి. మరి ఈ దినాల్లో మరి ప్రభుని ఈ రీతిగా మహింపరచడం, కృతజ్ఞత కలిగి జీవించడం అనే ధ్యానం మీద మనము ధ్యానిస్తూ ఉన్నాం. నూట ఆరో అధ్యాయము కీర్తనల గ్రంథంలో మీకు ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాం. నూట ఆరో అధ్యాయము కీర్తనల గ్రంథం పన్నెండు వచనం పదమూడు వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి. అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టు కొనకపోయిరి. ఎంత బాధాకరం అండి కదా. అంటే అప్పుడు ఆయన మాటలు నమ్మారు. ఎప్పుడు? జయం వచ్చినప్పుడు, కలిసి వచ్చినప్పుడు, కార్యం జరిగినప్పుడు, బలహీనత నుండి విడిపించబడినప్పుడు, ఉద్యోగం వచ్చినప్పుడు, వ్యాపారంలో లాభం వచ్చినప్పుడు, కుటుంబం సక్సెస్గా నడిపించబడతా ఉన్నదన్నప్పుడు, సమస్యలు ఏమి లేవు అనుకున్నప్పుడు, ఏమండి కొన్నిసార్లు అప్పుడు ఆయన మాటలు విన్నారు, ఆ తర్వాత వెంటనే మర్చిపోయారు. మరి నువ్వు ఎలా ఉన్నావు? దేవుని కార్యం అనుభవించినప్పుడు అప్పుడు ఆయనని గట్టిగా పట్టుకోవాలి. జీవితకాలం అంతా ఈ యొక్క దేవునితోనే నా శేష జీవితం అని ఆ ఉరుకుడుకు నిర్ణయాలు, ఆ ఆతురతతో కలిగిన తీర్మానాలు ఎన్నో ఉన్నాయి కదా. ప్రియులారా, ఆలోచించుదాం. దేవుని మాటలు మరి మనం నమ్మటం మంచిది, మరి దేవునిని కీర్తించడం అంతకంటే ఉన్నతమైనది. అయితే మర్చిపోవటం అనేది, ఆ మర్చిపోవటం కూడా కొద్దిగా ఆలస్యం కూడా కాదు, వెంటనే వెంటనే దేవుని సేవ చేస్తున్న మాలాంటి సేవకుల దగ్గరకు అనేకులు వస్తూ ఉంటారు ప్రార్థన అవసరతల కొరకై. ఏమంటే వారిని తక్కువ చేసి మాట్లాడాలన్న ఉద్దేశం కాదు, కానీ వారిలో ఉన్న ఆసక్తి, వారిలో ఉన్న ఆతురత, వారిలో ఉన్న మరి ఆ తీర్మానము మొదట్లో ఎంతగా ఉంటుందో ఆ తర్వాత ఆ కార్యం వారు అనుభవించిన తర్వాత చూడలేదు. మరి ఒక మనుషులుగా దేవుని మాటలు కొంచెం తెలిసిన మనుషులుగా మనిషికే బాధగా ఉంటే దేవుని హృదయం ఎంత బాధపడుతుందో చూడండి. మనుషుని యొక్క ఆయుష్ ఏ పాటిదండి, మనుషుని యొక్క మరి ఆ యొక్క స్థితి ఏ పాటిది దేవుని కృప లేకపోతే.
మరి కీర్తనకారుడు అంటాడు, అయ్యా నీవు కలుగు చేసిన ఆకాశ నక్షత్రములను చూడగా జ్ఞాపకం చేసుకోవటానికి మనుషుడు ఏ పాటి వాడయ్యా అంటాడు. కనుక దేవుని కార్యాలు మర్చిపోవద్దు. దేవుని కార్యాలు అనుభవించినప్పుడు, దేవుని కార్యాలని మరి స్తుతించినప్పుడు, దేవుణ్ణి కీర్తిస్తూ అలాగ దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి ముందుకు వెళ్ళుట అది ఎంతగానో ఆశీర్వాదకరమై ఉన్నది. ఎంతంటే ఎంతో ఆశీర్వాదకరమైనది. అంతకంతకు అట్టి వారిని అంతకంతకు దేవుడు దీవిస్తాడు.